హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ వేసే మైసూర్ బజ్జీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా వేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, మనము ఇలా బజ్జీని తుంచామంటే లోపల బ్రెడ్ లాగా ఫామ్ అవ్వాలి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్ మైసూర్ బజ్జీ ప్రిపేర్ చేసుకున్నట్టు. కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మనం చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, పులిసిన పెరుగైనా పర్వాలేదు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలి. మనకు బజ్జీ బాగా పొంగాలంటే వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏం వేయనక్కర్లేదు. ముందే వాటర్ యాడ్ చేసామనుకోండి లూజ్గా అయిపోతుంది కాబట్టి బాగా కలుపుకున్నాక అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే పెరుగు కొద్దిగా వాటర్గా ఉందనుకోండి ఆ వాటరే సరిపోతుంది, లేదా గట్టి పెరుగు అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బీట్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి మైసూర్ బోండా. ఇలా అంతా సాఫ్ట్గా బాగా కలుపుకున్నాక క్యాప్ పెట్టేసుకొని మినిమం ఒక 1.5 అవర్ పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పక్కన పెట్టేసుకుంటే బాగా నాని ఉంటుంది. చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా 3 వేళ్లతో ఇలా అంచులమ్మడి తీసుకొని ఇలా వేసేసుకోవాలి. చాలా ఈజీగా పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను చెప్పిన విధంగా ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఎంత బాగా పొంగి అవే పైకి వస్తాయి. ఇలా వేసుకుంటే లోపల కూడా బాగా కుక్ అయిపోతాయి. ఇలా మనకు కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా అన్నారంటే అన్నీ ఈవెన్గా కలర్ వచ్చేస్తాయి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ సూపర్గా ఉంటుంది. మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అదే స్ట్రక్చర్ అంతే టేస్ట్తో చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ నచ్చితే like and share and subscribe.